నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా నేడు పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం బయనగూడెం మండల అధ్యక్షులు తోటారవి జిల్లా సంయుక్త కార్యదర్శి మద్దు తేజగారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ ఆశయాలు పార్టీ సిద్ధాంతాలు నచ్చి వైసీపీ నుంచి సుమారు వంద కుటుంబాలు జిల్లా ప్రధాన కార్యదర్శి కారాటం సాయి గారు పోలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చెర్రి బాలరాజు గారి సమక్షంలో పార్టీ అందుకున్నారు ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కార్యదర్శి పాదం నాగకృష్ణ చోడిపిండి సుబ్రహ్మణ్యం టౌన్ అధ్యక్షులు మాదేపల్లి శ్రీను ఏపూరి సతీష్ ప్రగడ రమేష్ గొలిశెట్టి శ్రీనివాస్ చావారాము కోనకుమార్ దాకారపు మధు లీగల్ సెల్ రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు ఏ పంచాయతీకి ఆ పంచాయతీ ఏ మండలానికి ఆ మండలం ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని మనందరం కూడా యుద్ధంగా ఓట్లు లేపించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాను అలాగే ఈరోజు వైసీపీ గురించి ఒక రెండు ముక్కలు మాట్లాడాలనుకుంటున్నాను ఈరోజు వైసీపీ అంటే యువజన శ్రామిక పార్టీ యువజన శ్రామిక పార్టీ అంటే యువజన అంటే యువత ఈరోజు యువతకి ఈ ముగ్గురికి సంబంధించి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ మూడు పేర్లు పెట్టుకుంటే ఈ మూడు పేర్లకు సంబంధించి ఎవరికి ఏం చేశారని ఈరోజు ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను యువతకి రోజు ఉద్యోగాలు ఉద్యోగాలు లేక వేరే రాష్ట్రాలకి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ బతికే పరిస్థితి ఈ యువతకు ఏర్పడింది అలాగే ఈరోజు మద్యం అలాగే ఏదైతే మానక ద్రవ్యాలన్నా వాటి అలవాటు పడిపోయి యువత తమ భవిష్యత్తును పాడు చేసుకుంటుంటే తల్లిదండ్రులు అందరూ కూడా వారి జీవితాలు ఏమైపోతున్నాయని పరిస్థితి ఈ వైసీపీ తీసుకువచ్చింది అలాగే శ్రామికులు అంటే ఈరోజు శ్రామికులకు సంబంధించి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఇసుక లేక ఈరోజు వారిని రోడ్డు మీద పడేసే పరిస్థితి ఏర్పడింది వారికి భవిష్యత్తు కూడా వారికి సరైన పని లేకుండా అనేక ఇబ్బందులు పడితే జనసేన పార్టీ తరఫున మారుతుంది అలాగే ఈరోజు యువతకు సంబంధించి రైతులకి ప్రజలను దోసేసే పరిస్థితి ఈ వైసీపీ పార్టీకి నెలకొంది ఇలా చూసుకున్నట్లు పోతే ప్రతిదీ కూడా ఈరోజు ఆ పేరు పెట్టుకుని ఈరోజు మీరందరిని కూడా అవమానపరిచి వీరందరిని కూడా రోడ్డు మీద పడేసే పరిస్థితి ఏర్పడింది కనుక మీరందరూ కూడా ఒకటే గుర్తు పెట్టుకోండి రానున్న రోజుల్లో వైసీపీ పార్టీని విధంగా జనసేన పార్టీ టీడీపీ పార్టీ సంయుక్తంగా పోరాడి ఎవరికి ఇచ్చినా టికెట్ ఎవరికి ఇచ్చినా ఈరోజు భారీ మెజార్టీలో గెలిపించాలని మీ అందరు కూడా సభాముఖంగా కోరుతున్నాను సిద్ధం సిద్ధం సభలు పెడుతున్నాను ఈరోజు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను ఇక్కడ నుంచి సిద్ధం దేనికి సిద్ధం అని నేను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాబాజు నేను ప్రశ్నిస్తున్నాను ఈరోజు అతనికి నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిసి నియోజకవర్గంలో అసమర్థతమైన ఎమ్మెల్యేగా ఈ రోజు పేరు తెచ్చుకొని ఈ రోజు కనీసం అతనికి టికెట్ లేకోకుండా తన ఆవిడికి ఇప్పించుకొని వాళ్ళ ఆవిడ అంటదే మా ఆయన గారు చేసిన అభివృద్ధి కన్నా నేను డబల్ చేస్తాను మనందరం నమ్ముతావా ఈసారి నమ్ముతావా మాట రావట్లే ఎవరు ఆకులు అవుతుందా లేకపోతే వెళ్ళి వస్తారా ఎవరు మాట్లాడలే వినిపించట్లే మీరే మాట్లాడుతున్నారు రావట్లే మీరందరూ కూడా ఈసారి తప్పకుండా వైసీపీ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా గట్టి జనసేన మన ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా నేను మనవి చేస్తున్నాను అలాగే సిద్ధం సిద్ధం అంటున్నారు మన నియోజకవర్గంలో దేనికి సిద్ధం అని ఈ రోజు పెల్లం బాగా నేను అడుగుతున్నాను పోలవరం నియోజకవర్గానికి సంబంధించి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసి ప్రజలకు చూపించడానికి సిద్ధమా అని నేను ఈ రోజు ప్రజల ముఖంగా అడుగుతున్నాను అలాగే నిర్వాసితుల సమస్య ఎక్కడ ఎక్కడ వేసిన దొంగలు అక్కడే ఉంది అది చూపించడానికి నేను అని నేను అడుగుతున్నాను మధ్య నిషేధం పూర్తిగా అమలు చేసిన తర్వాత ఎన్నికలకు వస్తానని ఈ రోజు హామీ ఇచ్చి రోజు మాయ మాటలు చెప్పి ప్రజలు మోసం చేసిన అటువంటి నువ్వు దేనికి సిద్ధమని నేను అడుగుతున్నాను అలాగే ఈ రోజు ఇసుక మాఫియా మట్టి మాఫియా ఇలాంటి ఎన్నో మాఫియా తీసుకొచ్చి ఈరోజు మట్టి దొరక కొనుగోలు చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి సీఎం గాని ఎమ్మెల్యే గాని దేనికి సిద్ధమని ఈ రోజు నేను ఈ సభలోకంగా తెలియజేస్తున్నా దేనికి సిద్ధం ఇలా చూసుకుంటూ పోతే ఈ రోజు నిరుద్యోగ యువత ఎవరి కూడా ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు ఇచ్చిన తాగుదాలు అక్కడ కనిపించట్లేదు దేనికి సిద్ధం నువ్వు రోజు ఈ సభముఖంగా నేను అడుగుతున్నాను ప్రతి దానికి కూడా ఈ రోజు రాజధాని లేని రాష్ట్రం ఏదని తెలియపరచాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని మనం రోజు సిగ్గు విడిచి మనం చెప్పుకునే పరిస్థితి ఈ రోజు ఈరోజు రాజధాని లేని రాష్ట్రం ఏది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేకమైన సమస్యలు అంటే సిద్ధం సిద్ధం అని ప్రగా మారని మరణం అని చొల్లు కబుర్లు చెప్పి ప్రజల్ని ఈ రోజు ఎమ్మెల్యేలు గెలిపించుకున్నావు ఎమ్మెల్యేలు గెలిపించుకొని ఈ రోజు అంటావు నాకు ఎమ్మెల్యేలతో ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలు వ్యతిరేకత ఉంది ఇన్ఛార్జీలు మారుస్తాను అంటావు నేను ఒకటే తెలియజేస్తున్నాను సిద్ధం సిద్ధం అంటున్నావు కాబట్టి నీకు ఒకటే సవాల్ చేస్తున్నాను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారి నేరుగా నిలబెట్టడానికి నువ్వు సిద్ధం అని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నారు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి ఇలాంటి చాడు దత్త నేను అభివృద్ధి చేస్తానని జనసేన వైసీపీ పోలవరం నియోజకవర్గం సీట్ అని నేను తెలియజేస్తున్నాను జనసేన పార్టీ వేల అరవై ఏడు రోజు జనసేన పార్టీ కనడం సాయికాలంలో రానున్న రోజులు అధికార మీ అందరి ఆధ్వర్యంలో రామ నాయ ఎన్నికల్లో విజయ పేరు మన అందరం కూడా మన రాష్ట్రాన్ని గాని మన గాని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లాలని జనసేన పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఏ విధంగా పనిచేస్తుంది అనేది మేము మాటలతో చెప్పం చేత చూపిస్తాం ఇక్కడ దమ్మున్న నాయకుడు అంటే రాష్ట్ర ప్రభుత్వం గాని అలాగే నియోజకవర్గాలు నాయకులు గాని ఏ విధంగా అభివృద్ధి చెందుతుంటాం అనేది జనసేన పార్టీ అధికారంలో తీసుకొచ్చిన తర్వాత మేము చూపిస్తామని ఈ సభలో సవాల్ చేస్తున్నాం జనసేన పార్టీ తరఫున అలాగే నియోజకవర్గంలో ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ కావాలని కోరుకుంటారు మనందరం కూడా నాయకులు కానీ కార్యకర్తలు గాని కష్టపడి పని చేస్తే తప్పకుండా మనకి అధికారం వస్తుంది